You.
ఒక మంచి టీజర్ కానీ ట్రైలర్ కానీ చూస్తుంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి డెబ్యూలా కనిపిస్తుంది ఇది.
<laughs> Thank you.
ఇండస్ట్రీలో చాలా చూసుంటారు కదా, చాలా చూసి చాలా ప్రయాణం చేసి వచ్చుంటారు. ప్రొడ్యూసర్కి ఒక సినిమా మీద పెట్టుబడి పెట్టే వాళ్ళకు ఉన్న కష్టాలు ఏంటో మీకు అర్థమై ఉంటాయి. ఇవన్నీ అర్థం చేసుకుని కూడా ఇంత రిస్క్ చేశారంటే, ఈ ప్రయత్నం చేశారంటే మీ గట్ ఫీలింగ్ ఏంటి?
నా గట్ ఫీలింగ్ అండి, ఫిలిం చూసినప్పుడు ఇది ఖచ్చితంగా అందరికీ నచ్చే సినిమా అవుతుంది. That was my only gut feeling. నేను more than super hit hit దానికంటే ఒక ఫిలిం చూసి ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళినప్పుడు దాని గురించి మనం ఆలోచిస్తాం చూడండి. For me that's what remains, like is the most important thing. ఆ థాట్ మనతో remain, it remain with us కదా. అలాంటి మూమెంట్స్ చాలా ఉన్నాయి ఈ ఫిలింలో. నాకు పర్సనల్ ఫేవరెట్స్ ఏంటంటే ఆమ్, ఒక రైతుని అంత రెస్పెక్టబుల్ పర్సన్ గా అక్కడ నించోబెట్టడం అనేది, that is something I'm very touched about. And నాకు గర్ల్స్ ఎడ్యుకేషన్, అది చాలా హార్ట్ హిట్టింగ్ పాయింట్ అండి. సో ఈ రెండు points were enough for me to come forward and present the film. And చాలా బ్యూటిఫుల్ గా he portrayed the character Srujan గారు.
సృజన్ గారు, ప్రతి ఆలోచన వెనకాల ఒక కొంత పురిటి నొప్పులు పడాల్సి వస్- వస్తుంది.
సార్ చెప్పండి. అవును.
ఏదైనా ఒక ఆలోచన రాగానే అది సేలబుల్ కాదా అన్నది నమ్మించాలి మనం, ప్రొడ్యూసర్ నమ్మించాలి, వంద మందిని నమ్మించాల్సి వస్తుంది. అసలు ఈ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది? ఆ జర్నీలో ఎక్కడైనా ఎందుకులే ఇది ఒక కమర్షియల్ సినిమా చేస్తే సరిపోద్దేమో అని అనిపించింది ఎప్పుడైనా?
జర్నీలో అనిపించలేదండి. ఫస్ట్ బేసిక్గా కమర్షియల్ పాయింటా కాదా అన్నది కాదు, బేసిక్గా లవ్ స్టోరీ కనుక ఆబ్వియస్లీ కమర్షియల్ పాయింట్. ఎక్కడైనా ప్రేమ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నాకు ఆ భయం ఏం లేదు. రెండు, ఊర్లో జరిగే మన ఊర్లో ఉండే క్యారెక్టర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి టౌన్స్ కన్నా నాకు తెలిసి. ఇప్పుడు ఊర్లు పల్లెటూర్లు మారిపోయాయి. నాకు ఒక చ- ఒక ఇంతకుముందు చెప్పాను, నాకు ఒక దృశ్యం నన్ను బాగా కదిలించింది. ఏంటంటే కరోనా టైంలో ఒక అమ్మాయి శ్రీకాకుళంలో పల్లెటూరులోంచి మెయిన్ రోడ్డుకి బ్యాగ్ వేసుకుంటూ నడుచుకుంటా జాబ్కి వెళ్ళిపోతుండేది. నేను మార్నింగ్ వాక్ చేస్తూ ఉన్నాను. అమ్మాయి పాస్ అయ్యి వెళ్తే ఓ చెట్టు కింద కుర్రోళ్ళందరూ పొలం పనులు చేసి సరదాగా పొలం గురించి మాట్లాడుతున్నారు. కుర్రోళ్ళు చెట్టు కింద కూర్చున్నారు, అమ్మాయి బ్యాగ్ వేసుకెళ్తుంది. అసలు times changed, village times are changed. ఆ ఊర్లో ఉండి తిరిగి then so నాకు సబ్జెక్ట్ మీద ఏం లేదు. నేను తీసుకున్న కాల్ ఏంటంటే ఈ సినిమా తీసే విధానంలోనే ఇది one year one one and half year పడుతుంది. ఎందుకంటే సీజన్స్ అన్ని నేను కవర్ చేయాలని, అది వేరే వాళ్ళకి ఇస్తే అది అర్థం చేసుకునేది ఉండదు అని ఇంకా నేనే చేసుకున్నాను.
సార్, డైరెక్టర్ గారు.
సార్ నమస్తే. మిమ్మల్ని చూస్తే నాకు ఫస్ట్ టైం చూడడం.
కాదు, లోగో టైటిల్ రెండు కూడా, అంటే ట్రైలర్ చూశాను కాబట్టి ఏంటి దానికి దీని కనెక్షన్ ఏంటి అసలు? టైటిల్కి ఏంటి, ఆ లోగోకి ఏంటి?
టైటిల్ లోగో కదా సార్?
ఆ టైటిల్ లోగో కానీ అసలు టైటిల్ కూడా.
ఆ, ఏంటి అది, దేని కనెక్షన్ ఏంటి ఏంటి అసలు అది?
చెప్తాను సార్, చెప్తాను. అంటే టైటిల్ పెట్టడానికి సార్ కారణం ఏంటంటే, బేసిక్గా చెప్పాను కదా, అమ్మాయి క్యారెక్టర్ బాగా ఇన్స్పిరేషన్ సార్. నార్మల్ అమ్మాయిలు కాక అమ్మాయి మాట అంటే భయం కానీ ఒక ఇండివిజువాలిటీ ఉన్న ఇది మాట, అంటే పల్లెటూరులో అలా ఉంటారు యాక్చువల్గా. సో నాకు ఎందుకు ఆ అమ్మాయి దుర్గాదేవి, ఆ దుర్గాదేవిలో ఉండే ఆ ఇది, సో నేను ఆ పేరు ఎత్తుక్కున్నా, కన్యాకుమారి అనే పేరు దుర్గాదేవి ఇంకో పేరు అనమాట, ఆ పేరు ఎత్తుక్కున్నా. రెండోది పంట పొలాల్లో బటర్ఫ్లైస్ ఎక్కువ ఉంటాయి. ఆ తిరుపతి పంట పొలం అనుకుంటే ఆ పైన తిరిగే బటర్ఫ్లై కన్యాకుమారి అని అలా.
ఓ, చాలా పెద్ద అర్థం పెట్టుకున్నారు అనమాట.
ఫస్ట్
హీరో గారు, నేను మీ మీరు ఎట్లా ఇది ప్రాజెక్ట్లోకి వచ్చారు, అసలు ఏంటి మీ బ్యాక్ డ్రాప్ ఏంటి?
నేను యాక్చువల్లీ ఇంజనీరింగ్ చేశాను సార్. <chuckles> చాలా మంది లాగా ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించడం అది. అయితే థియేటర్ చేస్తూ అలాగా ఇంజనీరింగ్ అయిపోయేసరికి నాకు క్లారిటీ వచ్చింది. నేనైతే this is my calling, నేను యాక్టర్ అవ్వాలని చెప్పి. అప్పుడు నేను బెంగళూరు వెళ్ళి థియేటర్ చేశాను four years.
I think I I T కదా, I I T discontinued.
I I T Discontinue కాదు, పూర్తి చేశాను. బట్ పూర్తి చేసేలోపు అర్థమైపోయింది మనకి నేను యాక్టింగ్ చేయాలని చెప్పి. ఆ థియేటర్ చేసేవాడిని. తర్వాత <clears throat> బాంబేలో ఒక వెబ్ సిరీస్ చేశాను సార్. అండ్ దాని తర్వాత పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను. పాస్ అవుట్ అయ్యి నేను బయటకు వస్తున్న టైంలో నా జూనియర్ ఒకడు ఇలాగా కన్యాకుమారి సినిమాకి చూస్తున్నారు హీరో, యాక్టర్ అని చెప్పాడు నాకు. <chuckles> ఇలాగా తెలుగు వచ్చిన వాడిని అంటే పంపించమని చెప్పాను. అలాగా అప్పుడు ఏడీ నాకు కాంటాక్ట్ చేస్తే నేను ఆడిషన్ పంపించి అప్పుడు సార్ నన్ను ఆఫీస్కి రమ్మన్నారు. అప్పుడు అలా ఆడిషన్ చేసి సెలెక్ట్ చేశాను. అక్కడ ఊర్లో వాళ్ళతో మాట్లాడి అక్కడ తిరిగి అలాగే.
ఒక సెలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఒక ట్వంటీ డేస్ వర్క్షాప్స్ చేశాను సార్. దాని తర్వాత మళ్ళీ శ్రీకాకుళం తీసుకెళ్ళిపోయి అక్కడ ఇల్లు అన్నీ తీసుకొని అక్కడ పెట్టి మళ్ళీ ఊర్లో తిప్పుతూ చేశాను.
డైరెక్టర్ డైరెక్టర్ గారు, ఇది మీ సెకండ్ సినిమా కదండి?
పర్లేదు సార్. సార్ అవును సార్.
ఫస్ట్ సినిమాకి వేరే పేరుతో క్రెడిట్ పడింది మీకు, దామోదర్ అని.
అవును.
ఇప్పుడు ఈ సినిమాకి సృజన్ అని పడింది.
సృజన్.
ఏంటి ఆ, దాన్ని మార్చుకోవడానికి కారణం ఏంటి?
ఈ సృజన్ యాక్చువల్ నా ఒరిజినల్ నేమ్ సార్. దామోదర్ అనేది నేను పెట్టుకున్నాను, బట్ నన్ను ఎవరు దామోదర్ అని పిలవట్లేదు, సృజన్ అని పిలుస్తున్నారు. అసలు చిన్న వెరీ ఫ్యూ పీపుల్ అనమాట. తర్వాత అందరూ తిట్టారు కూడా, సృజన్ అని మంచి పేరు ఉంటుండే నువ్వు మళ్ళీ పేరు ఎందుకు మార్చినావు అని. ఇంకా కన్ఫ్యూజన్ అవుతాను నేను.
ఎందుకు మార్చుకున్నారు అసలు?
నాకు కృష్ణుడు అంటే ఇష్టం, అలా పెట్టుకుందాం అనుకున్నా. సో మళ్ళీ నార్మల్ నాకంటే నాకు తెలిసి మార్చుకోవడానికి ఇంకో మెయిన్ రీజన్ ఉంది.
ఇక్కడ నుంచి నేను తీసే కొన్ని ఫిల్మ్స్కి మళ్ళీ నేను కొన్ని కృష్ణుడి మీద తీద్దాం అనుకున్నాను. మళ్ళీ కృష్ణుడి పేరు పెట్టుకొని కృష్ణుడే కృష్ణుడి పేరు తీసుకోవడం ఎందుకని సృజన్ యాజ్ ఏ నేమ్తో రాద్దాం.
పోలేండి, పేరు ఒరిజినల్ పేరు ఇంకా కలిసి వస్తుంది అనుకో.
అంతే సార్, అంతే.
All the best.
Thank you.
Director గారు, అంటే ఈ సినిమా జర్నీ అనేది చాలా డిఫికల్టీస్తో ఉందని మీ రెండు ప్రెస్ మీట్లలోనూ తెలిసింది. అంటే ఈ డిఫికల్టీస్ మధ్యలో కూడా ఒక ఆర్గానిక్గా కథ చెప్పటాలంటే మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకంటే మీరే ప్రొడ్యూసర్ కాబట్టి మీకు చాలా అప్ అండ్ డౌన్స్ ఉండి ఉంటాయి. త్రూ అవుట్ జర్నీలో మిమ్మల్ని రీఛార్జ్ చేసిన పాయింట్ ఏంటండి? అంటే ఎప్పుడు ఏదో ఒక రీఛార్జ్ పాయింట్ ఉండాలి కదా, మళ్ళీ వర్క్ వెళ్ళాలి అంటే డౌన్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ వరకు అంటే ఆగస్టు ట్వంటీ సెవెంత్న కన్యాకుమారిని మా వరకు తీసుకురావడానికి ఒక స్ట్రగుల్ ఉంటుంది కదా, దాన్ని ఎలా చూస్తారు?
రీఛార్జ్ చేసింది అయితే మాత్రం సినిమా సీన్సే. సినిమా ఎప్పుడు చూసుకున్నా, ఎంత షూట్ చేసి ఎంత చూసుకున్నా ఆ ధైర్యం వచ్చేది. ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పాను, ఎప్పుడు లో ఉన్నా సినిమా ఎంతవరకు చూస్తే లేదు లేదు మంచి సినిమానే చేయాలి, ఇంకా చేయాలని వచ్చేది అనమాట. యాక్చువల్ సినిమా సీన్స్ వల్ల నాకు అది వచ్చింది.
గీత్ గారు, సెకండ్ సినిమాతోనే టైటిల్ రోల్ చేయటం అనేది ఒక రేర్ ఆపర్చునిటీ, అంటే ఒక చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును. అవును.
సో దీంతో పాటు ఈ సినిమా అనేది మీకు సినిమా సినిమా యాక్టింగే కాదు, సినిమాకి సంబంధించిన అన్ని క్రాఫ్ట్ల గురించి బాగా తెలిసేలా చేసింది అనిపిస్తుంది.
అవును సార్.
సో ఏంటి, ఎలాంటి వైబ్లో ఉన్నారు ట్వంటీ సెవెంత్న మీరు ప్రాణం పోసిన కన్యాకుమారి క్యారెక్టర్ మా ముందుకు రాబోతుంది కదా, what is your take?
చాలా హ్యాపీగా ఉన్నాను. నర్వస్‌నెస్ కూడా ఉంది. ఎందుకంటే నా గోల్ వాస్ అంటే ఈ సినిమా టేకప్ చేసినప్పటి నుంచి ఎవ్రీ నా ఇంటెన్షన్ వాస్ అంటే నాకు రెండు గోల్స్ ఉండేవి. ఒకటి డైరెక్టర్ సార్ నాకు బాగా చేసావని అనాలి. ఇంకొకటి ఆడియన్స్‌కి నచ్చాలి అన్నది. ఒకటి నాకు మార్క్స్ పడిపోయాయి. ఇంకొకటి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ కాబట్టి నర్వస్‌నెస్ ఉంది.
Sricharan
sir.
అంటే కొన్ని ఆర్టిస్టులకు కుదిరితే, అంటే ప్లాన్ చేస్తే దొరకవు ఇలాంటి క్యారెక్టర్స్, ఏదో అలా కుదిరితే మీకు నేచర్ బాగా సపోర్ట్ చేసింది అనుకుంటా. ఎందుకంటే బెస్ట్ డెబ్యూ అనిపిస్తుంది మాకు టీజర్ ట్రైలర్ చూస్తుంటేనే. అంటే టైటిల్ రోల్ ఆవిడైనా సరే ఎక్కువ యూత్ అంతా నీకు రిలేటెడ్ అయ్యేటట్టున్నారు. సో ఈ క్యారెక్టర్ అనేది చాలా రిలేటబుల్ ఫ్యాక్టర్ ఉన్న క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే నీ సమస్య ప్రతి ఊళ్ళో రైతుకు ఉంటుంది.
అవును సార్. హ్మ్.
సో నువ్వు ఆ క్యారెక్టర్లోకి వెళ్ళినప్పుడు నీకు రైతు గురించి ఏం ఎక్స్పీరియన్స్ అయింది?
ఆహ్, ఆహ్, అదే సార్. అంటే ఒక ఒకటో చిన్నప్పటి నుంచి మనసుపడి అంటే ప్యాషనెట్‌గా నేను నాకు క్లారిటీ వచ్చేసినట్టు ఆహ్, నేను వ్యవసాయమే చేస్తాను అనుకుని హ్యాపీగా ఉంటూ వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ! మరి పెళ్ళికొచ్చేసరికి పిల్లనివ్వట్లేదు అనే ఇది చాలా బాధ పెట్టే ఆహ్, విషయం యాక్చువల్లీ. అది ఎందుకు గవర్నమెంట్ జాబ్ కావాలి, లేదంటే ఏదో ఉద్యోగస్తుడైతే బావుండు అని చెప్పి.
సో అక్కడి నుంచి అలా ఆ సీరియస్ పాయింట్ నుంచి మా వాడి లైఫ్ లోకి కన్యాకుమారి వస్తే ఎలా ఉంటుంది, అప్పుడు వాడు ఒక లవ్ లో పడితే ఏముంటుంది, భూమిని అంత ప్రేమించేవాడు ఒక సడన్ గా ఒక అమ్మాయిని అంత ప్రేమించడం మొదలు పెట్టినప్పుడు ఏంటి అనేది అది మన అది సినిమాలో.
సృజన్ గారు సృజన్ గారు ఈ సినిమా స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయినట్టుంది కదండి. మీరు ఇందాక అన్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇది మేకింగ్ కి టైం పడుతుంది.
యా,
సో అంటే ఆ, ఇంత ప్రాసెస్ ఎందుకు ఇంత డిలే అయింది? అంటే లైక్ పోస్ట్ ప్రొడక్షన్ నుంచి రిలీజ్ వరకు డిలే అయిందా, లేదంటే మేకింగ్ లోనే చాలా?
అదే సార్, మేకింగ్లో డిలే అయింది. నేను ఆ, ఎప్పుడు start two thousand two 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 thousand twenty two and డిసెంబర్కి అలాగా చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. అప్పుడు ఆ పంట పొలాలు జనవరి ఎల్లోగా ఉంటాయి ప- పండగ ముందు, అవి పోతాయని చెప్పి అక్కడ స్టార్ట్ చేసాం. ఆ తర్వాత తర్వాత ఏంటంటే ఆ, మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ అక్టోబర్, అంటే పంట పొలాల్ని నేను సంవత్సరం త్రూ అవుట్ పచ్చగా ఉంటాయి, కోసేస్తాము, బ్రౌన్గా ఉంటాయి, ఇవన్నీ క్యాప్చర్ చేయడానికి చాలా రోజులు చేసా. దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్కి మ్యూజిక్కే ఒక సిక్స్ మంత్స్ చేశాను అలా.
అండ్ మీకు మో- ఈ ప్రాజెక్ట్ సంబంధించి మీకు మోస్ట్ డిఫికల్ట్ పార్ట్ ఏంటండి? ఈ ఈ యాక్టర్స్ ని తీసుకోవడమా, లేదంటే మేకింగ్ లో మీరు పెట్టుకో పేపర్ మీద రాసుకుంది స్క్రీన్ మీద తీసుకోవడం?
యాక్చువల్గా చెప్పాలంటే సార్, యాక్టర్స్ నార్మల్గానే వచ్చినాయి. నార్మల్ అంటే ఆడిషన్స్ చేసాము, we found. Making కష్టపడ్డాము, మేకింగ్ ఆబ్వియస్గా కష్టపడ్డాము. చాలా తక్కువ టీము, దీనికి క్యారవాన్ ఉండదు, ఆ, రెండు కార్లు, ఒక ఆటో <laughs> ఇలా. సో ఇంకోటి అంటే ఆ ఊర్లో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి మనకి తిరగడానికి కానీ, అవన్నీ చాలా కష్టపడ్డాము. ఆ కష్టం అంతా అయిపోయింది, సినిమా అయిపోయింది, డన్ అనుకుంటే అప్పుడు తెలిసింది దీనికన్నా అసలు రిలీజ్కి వెళ్ళడం. So mostly post production is చాలా దారుణం.
మధు గారు, అంటే యాక్టర్స్ కి కంఫర్టబుల్స్ ఉంటాయి, కంఫర్టబుల్ గా ఉన్నాయి, యాక్టింగ్ చేస్తున్నారు కదా. ప్రొడక్షన్ లో దిగడానికి కారణం ఏంటి? ఇది ఏమన్నా ప్రాక్టీస్ మ్యాచ్ అని దీని తర్వాత కూడా ప్రొడక్షన్ కంటిన్యూ చేస్తారు ఈ ఎక్స్పీరియన్స్ తోటి?
ఆనెస్ట్గా చెప్పాలంటే నాకు ఇంట్రెస్టింగ్ రోల్స్ రావట్లేదు. ఈ డైరెక్షన్ లో వెళ్తే ఏమైనా పట్టొచ్చేమో అనుకున్నా, కానీ this happened. This is a beautiful find. I'm more happy about this. That's how I started అండి.
ఫర్దర్ నెక్స్ట్ ప్రొడక్షన్ కంటిన్యూ చేస్తారు?
ఎస్, చేస్తున్నాను. ఇంకొక ఫిల్మ్ ఆల్రెడీ నేను ఫినిష్ చేశాను, which I directed and produced. అది పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది. ఆయన చెప్తున్నారు కదా సినిమా కష్టాలు, సేమ్. <laughs> సో దీని తర్వాత I'm hoping that that will be my next release. So yeah.
All the best.
Thank you.
Madhu గారు, హాయ్.
అండి.
సో యాక్చువల్లీ ఇప్పుడు ప్రమోషన్స్ అందరూ చాలా ఇదిగా చేస్తున్నారు. ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా పీపుల్ కి రీచ్ అవ్వడం కోసం promotion plays key key role అనమాట.
అవును.
మరి మీ సినిమాకి ఎలాంటి స్ట్రాటజీస్ తో వద్దాం అనుకుంటున్నారు? ఏం ఆలోచించుకున్నారు?
ఆనెస్ట్లీ అండి, ప్రమోషన్ స్ట్రాటజీ అంటే uh, అన్ని చాలా దగ్గరగా అండ్ ప్రతి వీక్ పెద్ద పెద్ద భారీ సినిమాలు వచ్చేస్తున్నాయి. So every week I'm like, I hope that people find space for us also. అలాంటిది వినాయక చవితికి రావడం అనేది it's a very auspicious and I hope Lord Ganesha will take care of it. But in terms of promotions, we're trying to push in ఎంత అథెంటిక్ గా అయితే అంత అథెంటిక్ గా we're trying to do అండి. It's not like ఏదో ఫోర్స్ ఫీడ్ చేయాలని కాదు. We're creating an awareness and more than we doing anything, we want you guys to spread the word. ఎందుకంటే వర్డ్ ఆఫ్ మౌత్ తో ఫిల్మ్స్ పెద్ద సక్సెస్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి, and I think this film deserves that kind of word that needs to be spread. ఒక మెసేజ్ అని నేను అనను, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత భలే ఉంది సినిమా అలాంటి ఫీలింగ్ ఉంటుంది. That's what will stay with you. So I want you guys to help me promote it. <laughs>
All the very best.
Madhushali గారు, మధుశాలి గారు, బన్నీవాస్ గారిని ఎలా తీసుకొచ్చారు ఇందులోకి?
Thank you. సార్. ధన్యవాదాలు అండి. యాక్చువల్లీ అండి, అది ఆయన చాలా గట్టిగా మేనిఫెస్ట్ చేశారు. సినిమా స్టార్ట్ కాక ముందు నుంచి ఆయన అనుకున్నది ఏంటి అంటే, ఈ ఫిలిం గనక బన్నీవాస్ గారు చూసి ఆయనకు నచ్చితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారని. బన్నీవాస్ గారు ట్రైలర్ చూసే నాకు చాలా నచ్చింది, నా ఫుల్ సపోర్ట్ అని చెప్పారు ఆయనకి. So he's the reason why Bunny Vas గారు happened, because of the story అండి.
హలో మధు గారు.
సుజన్ గారు, యూజువల్గా మన వాళ్ళు ఒక cute love story, organic love story తీస్తే గోదావరి జిల్లాల బ్యాక్ డ్రాప్కి వెళ్ళిపోతుంటారు.
అవును సార్, అవును
ఎందుకంటే ఈ స్లాంట్ ఇంకా అందరికీ అలవాటు అవ్వలేదు, ఇంకా పరిచయం అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఒకటి ఉంది.
అవును. ఆ.
మీరు అలా ఎందుకు ట్రై చేయకుండా అటు వెళ్ళడానికి రీజన్ ఏమైనా ఉందా? అంటే కేవలం మీ ఏరియా మీద మీకున్న ప్రేమ అనుకోవాలా, లేకపోతే ఇంకేమైనా ఉందంటారా?
ప్రేమ కాదు సార్, ఆ, నాకు కథ పుట్టిందే అక్కడ కదా, నాకు అక్కడ ఊర్లు బాగా తెలుసు. కథ కథ పుట్టింది అక్కడే. నేను ఎలాంటి అంటే ఈస్ట్ గోదావరిలో నాకు కానీ కథ పుడితే అక్కడే సార్. ఇది నాకు శ్రీకాకుళంలో పుట్టింది కనుక ఊరు ప్రేమ అని కాదు. బేసిక్గా సార్ మీరు ఏదో అన్నారు సార్, ఇప్పుడు ఏదో అన్నారు ఆ స్లాంగ్ బేసిక్గా అక్కడ ఎందుకు పెట్టారు?
అంటే ఇంకా జనాలు పూర్తిగా అలవాటు అవ్వని స్లాంగ్ని ఎందుకు ప్రయోగం చేశారు?
ఆ, అవును సార్, ఎగ్జాక్ట్. ఒకటి ఫీల్ గుడ్. ఇప్పుడు మన ఈస్ట్ గోదావరిలో చూస్తే బ్యూటిఫుల్గా చాలా ఫీల్ గుడ్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటది, మాటలు అంతే అందంగా ఉంటాయి. అది అది ఫస్ట్ మీరు మీరు అడిగింది నేను ఫస్ట్ నుంచి నాకు అది మైండ్లో ఉండింది. విలేజ్ అనగానే ఈస్ట్ గోదావరి అంటారు, ఒకలా చూస్తారు కదా. నాకు దాన్ని బ్రేక్ చేసి శ్రీకా ఇప్పుడు బేసిక్గా ఈ ఈ చిన్న షాట్ తీయాలని శ్రీకాకుళం వెళ్ళిపోయాడు నేను. అక్కడ ఇక్కడెక్కడ చీట్ చేయాలి, నాకు అది ఆ ల్యాండ్స్కేప్ ఎవరు చూడలేదు, ఆ, చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది ల్యాండ్స్కేప్ అన్నది, అది తీసుకొద్దాం అన్నది ప్రయత్నం. యాస కూడా ఆ, నిజంగా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది కానీ అందరికీ ఆ, కొద్దిగా అర్థమయ్యేటట్టు ఉండాలి అని నా ఫీలింగ్. యాసతో ఉంటూనే బట్ అర్థం అవ్వాలి, అందుకని కొద్దిగా శ్రీకాకుళంలో నర్సనపేట మండలము, తర్వాత టెక్కలి, అలా ఆ చుట్టుపక్కల ఊర్లో తీశారు సార్.
హలో మధు గారు.
హలో.
ఇక్కడ.
Hello hello hello.
Good to see you after long time.
Same here.
Temples sir? అవును అవును అవును.
మరి ముఖలింగం ఉంది, రావుబలి ఉంది, వాటి కూడా సినిమాలకు తీసుకొచ్చి ఉంటే జనాలకు పరిచయం అయ్యేవి కదా.
అవును అవును అవును. అవును సార్, అవును. అది మొకలింగంలో తీద్దాం అనుకున్నాను. బట్ బేసిక్ గా నాకు ఆ, అంటే కథకి అంత ఇది
Next సినిమాలో చేస్తారు.
అంటే ఏదో విధంగా
లేదు. బట్ టెంపుల్స్ ఉంటాయి. మే- నేను అంటే నేను పర్టికులర్ గా ఈ అందులో ఉన్న ఊర్లో ఉన్న అందాన్ని ఎక్కడైనా చూపించాలని చేయలేదు కానీ, బట్ కొద్దిగా పని కట్టుకొని శ్రీకాకుళం ఓహో ఇలా ఉంటుందా, చాలా బ్యూటిఫుల్ గా ఉందా అన్నది అయితే ఈ సినిమా పరిచయం చేస్తుంది.
అదే అంటే మీరు టెక్కలు అన్నారు కాబట్టి రావుబలి దగ్గర ఒక లవ్ స్టోరీకి కావాల్సిన అట్మాస్ఫియర్, ఆ విజన్ అవన్నీ ఉన్నాయి కదా, ఉంది కదా.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. చాలా మంచి ప్లేస్ ఉన్నాయి సార్. ఈ సినిమాతో బయటకు వస్తాయి గ్యారంటీ.
అదే అదే అది తీసి ఉంటారా అన్నాను నేను. అది అవి కూడా తీసి ఉండాల్సిందే అంటున్నా.
తీసాను సార్, నాకు గుర్తులేదు ఎక్కడెక్కడ తీసాను, కానీ అసలు శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి తెలుస్తుందో లేదో తెలియదు, కానీ నాకు ఏ ఊరు నుంచి ఏ అన్ని అంత విరిగా.
తీసారు. ఓకే ఓకే.
ఆయన కోసం నెక్స్ట్ సినిమాలో కొన్ని తీసి పెట్టండి. ఆ? నా కాదు, నువ్వు అడిగావు కదా అని
నరసరావుపేట.
కాదు, రాజాం.
రాజా, ఓకే.
ఉమ్. ఉమ్.
అతనిది శ్రీకాకుళం.
సృజన్ గారు, సృజన్ గారు ప్రీవియస్ గా జయమ్మ పంచాయతీ అని ఒక సినిమా వచ్చింది సుమా గారిది.
యా.
అందులో కొన్ని లొకేషన్స్ చాలా బాగా చూపించారు. When compare to those locations మీరు ఎలా చూపి చూపించబోతున్నారు ఆడియన్స్?
అసలు నేను బేసిక్ గా లొకేషన్, అదే ఇప్పుడు సార్ అడిగినట్టు నేను లొకేషన్స్ పట్టించుకోనండి. లొకేషన్స్ కోసం ఎత్తికైతే వెళ్ళను నేను. నా కథ సీన్ కి ఎక్కడ కరెక్ట్ ఉంటుంది అనేది అది చూసుకుంటా అనమాట నా. సో అలా ప్రాపర్ యాప్ట్ పట్టుకున్నా అంతే.
ఓకే ఓకే గీత్ శాని గారు, సినిమాలో శ్రీకాకుళంలో లండన్ అని చెప్పి ఒకటి వాడారు కదా, అది ప్రాపర్ మీనింగ్ తెలియదు, దానికి రీజన్, దానికి అర్థం ఏంటి?
మీకు ఆ, మీకు ప్రాపర్ మీనింగ్ తెలియలేదా?
అండ్ రెండోది, లాస్ట్ లో ఒక ముసలమ్మతో ఒక డైలాగ్ చెప్పారు కదా, అది చెప్తే బాగోదు. సో ఫ్యామిలీ డ్రామా అంటున్నారు, అలాంటి అడల్ట్ డైలాగ్ ఒకటి పెట్టారు. సో దానికి రీజన్ ఏంటి? అదే
నేను ఫ్యామిలీ డ్రామా అయితే చెప్పలేదండి. It's a love story, it's an love story, basic youthful love story అది. రెండు, ఇది విలేజ్ లో మీ శ్రీకాకుళమే కదా, మీకు తెలుసు మన ఊర్లో ఎలా ఉంటారో మనకు తెలుసు, వాళ్ళు ఎలా మాట్లాడారో, ఎలా రియల్ గా ఎలా ఉంటారో అది క్యాప్చర్ చేశాను అంతే.
ఓకే, హీరో
అండి.
సో అంటే కొత్త సినిమా, ఫ్రెష్ ఫేస్, ఆడియన్స్ కి ఆ, ఒక రైతుగా ఇన్స్పైర్ చేయడం చాలా కష్టం ఈ ఈ రోజుల్లో.
అవును.
చాలా అడ్వాన్స్ గా ఉంటున్నారు. సో వాళ్ళకు మీరు మీ సినిమా చూడటానికి ఎందుకు రావాలి అంటే ఏం చెప్తారు సమాధానం?
ఆహ్, సినిమా ట్రైలర్ చూడండి, మీకు పాటలు వినండి. ఆహ్, ఆహ్, బె లవ్ స్టోరీ కాబట్టి ఆహ్, అంటే ఆ ఎమోషన్‌కి కనెక్ట్ అవుతారు అని నాకు గట్టిగా నమ్మకం ఉంది. ఆహ్, అ అదే అండి. ఆ!
ఏది ఆ అమ్మాయికి మీరు ఆ శ్రీకాకుళం యాక్సెంట్ అది బాగా మాట్లాడారు, ఎలా ప్రాక్టీస్ చేశారు?
సార్, యాక్చువల్లీ ఆ డైలాగ్స్ అన్ని సార్ తోటి చెప్పించి రికార్డ్ చేసుకొని బట్టి పట్టాను. దాని తర్వాత విలేజ్ అక్కడ వెళ్ళిన తర్వాత విలేజెస్తో మాట్లాడడం, అలా వాళ్ళందరితోటి జోవియల్ జోవియల్గా ఉండు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తూ ఆ, నేర్చుకున్నాను సార్.
అదే బై హార్ట్ చేసినట్టుగా కాకుండా నేచురల్ గానే ఉన్నాయి డైలాగ్స్.
యా, అంటే ఇక్కడ డైలాగ్స్ బై హార్ట్ చేశాను, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను వాళ్ళని అబ్జర్వ్ చేసి I learn it.
Okay.
Thank you.
Shalini, so ఒక ప్రొడ్యూసర్గా, ఒక ప్రెజెంటర్గా, ఒక ప్రొడ్యూసర్ కైండ్ ఆఫ్ చాలా స్ట్రింగ్స్ పుల్ చేస్తూ ఉంటారు ఈవెంట్స్కి ఎవరినన్నా పిలవడానికి కానీ ఇదంతా కూడా. సో మీకు వచ్చిన రియాలిటీ చెక్ ఏంటి లాస్ట్ టూ త్రీ డేస్లో కానీ? ఎందుకంటే నెక్స్ట్ ఇంకో వన్ వీక్లో సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఇంకా చాలా మందికి ఫోన్లో చేయాల్సి ఉంటుంది.
నాకున్న రియాలిటీ చెక్ ఏంటంటే, ఇక్కడ ఉన్నారు కదండి, these friends have always been there for me and will be there for me అని నాకు అనిపించింది. Because ఒక ఫోన్ కాల్తో when I could invite my friends over, అంటే they're not just friends, they've accomplished lot in the industry, and వాళ్ళ సపోర్ట్ అండ్ వాళ్ళు మనం ఆ, ఈ కన్యాకుమారి గురించి చెప్తే I'm sure it will reach a lot more people. So I'm extremely touched and I think I'm blessed. I'm very grateful.
అంటే నెక్స్ట్ వన్ వీక్లో మరి ఇంకెవరిని ఇన్వైట్ చేయబోతున్నారు?
నెక్స్ట్ వన్ వీక్ అప్పుడు చెప్తా.
సరే, అంటే టీజర్ వచ్చిన తర్వాత, ట్రైలర్ వచ్చిన తర్వాత we want the trailer to speak. Content reach అయ్యి ఆడియన్స్కి ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు అన్నది.
Last question please, last question.
ఆ, Geet Saini గారు, గీత్ గీత్ సైని గారు, ఆ, మీరు బట్టల షాప్ లో డైలాగ్స్ చెప్పారు కదా, దానికి వర్క్ షాప్ ఏమైనా చేశారా?
డైరెక్టర్.
అక్కడ లోకల్లో ఎన్ని రోజులు మీరు ఆ, వాళ్ళతో మింగిల్ అయ్యి ట్రావెల్ అయ్యారు?
ఓకే, యాక్చువల్లీ ఒకరోజు one evening just two three hours నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి, యాక్చువల్లీ మేము అక్కడే షూట్ చేసాం. They are very kind enough to teach me ఎలా ఫోల్డ్ చేయాలి అని అన్ని నేర్పించారు. వాళ్ళే శారీ నేమ్స్ అన్ని చెప్పారు. Thank you.
Sir, director గారు, సార్, ఇప్పుడు టీజర్ చూసుకుంటే ప్రేమకి నెక్స్ట్ గోల్స్ కి మధ్య ఒక యుద్ధం జరిగినట్టు అనిపించింది అనమాట. ఈ రెండింటి మధ్యలో ఏది ఎక్కువ అంటే మీరు ఏం చెప్తారు సార్ ఫస్ట్?
అది సార్, మీరు రైటర్ లా ఉన్నారు, కరెక్టే. అది ఇప్పుడు చెప్తే ఎందుకు, ట్వంటీ సెవెంత్ చెప్తే బెటర్ కదా.
Okay.
But you got it right.
Thank you అండి, thank you so much.
Final question. Kumari time ఎంత?
టైం మీటింగ్ వెళ్తావా ఏంటి?
Thank you, thank you.
Thank you, thank you so much.
Thank you.
Thank you so very much. Team team.
అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ లో వర్క్ చేస్తే మనము అంటే వాళ్ళ టీమ్ వాళ్ళ కానీ లైక్ ఎప్పుడైనా ఒక పరిచయం ఉంటే నాకు ఓకే ఫైన్ అన్నట్టు ఉంటుంది. కానీ అలాంటి మీ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసిన ఒక టీం మెంబర్ కి బర్త్డే గుర్తు పెట్టుకుని మరి అంటే వెళ్ళి ఎంత కనెక్ట్ అయ్యారు అనేది మాకు ట్రైలర్ లో అయితే అర్థమైంది. సో దాని గురించి మనం చెప్తాం. అంటే మీ బర్త్డే గుర్తు పెట్టుకుని మరి
ఆ, ఏడి బర్త్డే గుర్తుపెట్టుకోండి.
మదనా?
Madan's friends.
Thank you, thank you అండి.
Thank you, thank you.
Thank you so much to all the media. Thank you to the whole team of Kanyakumari. So August ఇరవై ఏడవ తారీఖున వరల్డ్ వైడ్ గా మన authentic love story, fresh feel good love story, organic ప్రేమ కథ రిలీజ్ అవబోతుంది. ఈ స్ట్రాంగెస్ట్ ఉమెన్ ప్రెజెంట్ చేస్తున్నందుకు ఈవిడికి and to the whole team of కన్యాకుమారికి అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.
Thank you.